వినిపించని రాగాలే, కనిపించని అందాలే, అలలై మదిని కలచే, కలలు ఎవరు పిలిచే, వినిపించని రాగాలే. తొలి చూపులు నాలోనే వెలిగించి దీపాలే, తొలి చూపులు నాలోనే వెలిగించి దీపాలే, చిగురించిన కోరికలే, చిలికించిన తాపాలే, వలచి మనసి మనసు వినిపించని రాగాలే. వలపే వసంతమున పులకించి పోచినది, వలపే వసంతమున పులకించి పోసినది, చెలరేగిన తిమ్మిరలే గిలిగింతలు రేపినది, విరిసి వయసి వయసు వినిపించని రాగాలే. వికసించెను నా వయసే, మురిపించు నీ సొగసే, విరితేనెల వెన్నెలలో కొరకేదో కనిపించే, ఎదలో ఎవరు మెరిసే, వినిపించని రాగాలే, కనిపించని అందాలే, అలలై మదిని కలచే కలలు ఎవరు పిలిచే వినిపించని రాగాలే.
శైలజ మేడం గారు, ఒక 2 నిమిషాలు మీరు స్టేజ్ మీద ఉండవలసిందిగా మనం చేసుకుంటున్నాం. రెండమ్మాయి నాగమణి బాజీబీ గారు స్టేజీ మీదకి వచ్చి శైలజ మేడం గారికి చిరు సత్కారం చేయవలసిందిగా. మన గ్రామంలో ఇది రెండో ప్రోగ్రాం చేస్తున్నారు శైలజ మేడం గారు. ఇలాంటి ప్రోగ్రాములు మరి చాలా చాలా చేయాలి. మేము ఆహ్వానించాలి, మీరు రావాలి. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారిని మా గ్రామం తరపున, మా గ్రామ కళాకారుల తరపున, కళాకారుల తరపున చిరు సత్కారం చేయించుకుంటున్నాం. Thank you అండి, thank you madam గారు.